Friends, welcome back to our channel. భారతదేశం ప్రపంచవ్యాప్తంగా మరోసారి తన ప్రతిభను చూపించింది. ఈసారి ఆర్థిక రంగంలో ప్రపంచ దేశాలందరినీ ఆశ్చర్యపరిచే విధంగా భారతీయులు ఒక సరికొత్త రికార్డును స్థాపించారు. ప్రపంచంలోని అన్ని దేశాల్లోకి అత్యంత రిమిటెన్స్ రూపంలో డబ్బులు పంపిన దేశంగా భారత్ ఉంది. ఇది గర్వించదగ్గ విషయం మాత్రమే కాదు, భారత ఆర్థికంగా ఎంత శక్తివంతంగా మారుతుందో చెప్పే ఒక గొప్ప ఉదాహరణ కూడా. విదేశాల్లో పనిచేస్తున్న భారతీయులు అంటే ఎన్ఆర్ఐలు తమ కుటుంబాల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం తాము స్వదేశం వదిలిపోయినా తన దేశంతో ఉన్న అనుబంధాన్ని చూపించేందుకు ప్రతి ఏడు లక్షల కోట్ల రూపాయలు పంపిస్తూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం వారు పంపిన మొత్తం అంచనాలు మించి దూసుకువెళ్ళింది. ప్రపంచ బ్యాంకు లెక్కల ప్రకారం భారత్ రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు నూట ముప్పై ఐదు బిలియన్ డాలర్లు అంటే సుమారు పదకొండు లక్షల కోట్లు భారతదేశానికి పంపినట్లు నివేదికలు చెబుతున్నాయి. ఇది గత ఏడాదితో పోల్చితే ఎంతో అధికం. ఈ ఒక్క సంఖ్యే ఎంతమంది భారతీయులు విదేశాల్లో కష్టపడి పనిచేస్తున్నారో, వాళ్ళు దేశాన్ని ప్రేమిస్తున్నారో అర్థమవుతూ ఉంది. దానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మొదటిది, ఇది భారత్లో విదేశీ మారక ద్రవ్య నిల్వలను పెంచుతోంది. దానివల్ల రూపాయి స్థిరంగా ఉంటుంది, దిగుమతుల ఖర్చు తగ్గుతుంది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారి కుటుంబాలకు ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తోంది. ఈ డబ్బులతో వారు ఇంటి నిర్మాణం చేయగలుగుతారు, పిల్లల చదువు ఖర్చులు తీర్చగలుగుతారు, ఆరోగ్య సేవలు పొందగలుగుతారు. ఒకంత గమనిస్తే ఈ డబ్బు పరోక్షంగా దేశ ఆర్థిక వ్యవస్థలో తిరుగుతుంది. అంటే ఇది ఖర్చవుతూ మార్కెట్లోకి వస్తుంది. ఫలితంగా మార్కెట్ ద్రవ్యత పెరిగి ఆర్థిక వ్యవస్థకు ఊపిస్తోంది, ఉపయోగిస్తాయి. ముఖ్యంగా ఇది చిన్న పెద్ద వ్యాపారులకు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి బలాన్ని చేకూరుస్తాయి. ఇక ఇవన్నీ చూస్తే భారతీయులు దేశంలో ఉండకపోయినా దేశాన్ని వదలలేదని తెలుస్తోంది. మతాలు, ప్రాంతాలు, భాషలు వేరైనా దేశభక్తి ఒకటే. వారు ఇతర దేశాల్లో ఉన్న మన దేశపు అవసరాలను అర్థం చేసుకుని తమ వంతు సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. ఇది నిజంగా మనమందరం గర్వించదగ్గ విషయం. రంగం ఈ అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకోవాలి. ఈ డబ్బులను దేశ అభివృద్ధికి మరింత సమర్థవంతంగా వినియోగించాలి. విదేశాల్లో ఉన్న భారతీయులకు మరింత సులభతరం చేసే విధంగా బ్యాంకింగ్ విధానాలు, ట్యాక్స్ విధానాలు సరళతరం చేయాలి. అంతేకాదు, వారిని అభినందించే విధంగా కొన్ని చర్యలు తీసుకోవడం ద్వారా వారిలో ఉన్న దేశభక్తిని మరింత పెంపొందించవచ్చు. మొత్తంగా చూస్తే భారతదేశం ఈ ప్రపంచంలో ఓ శక్తిగా మారుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.